అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే special recipe veg chicken curry. ఇప్పుడు ఫంక్షన్స్లో ఎక్కువగా ఈ వెజ్ చికెన్ని వేస్తున్నారు కదా. మనం ఎప్పుడైనా చికెన్ తినలేనప్పుడు ఇలా వెజ్ చికెన్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం వెజ్ చికెన్ని తీసుకున్నాను. ఇది మనకి బయట దొరుకుతుందండి. ఇది నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిని ఈ ముక్కల్ని ముందుగా ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, chicken curry లాగే ఉంటుంది. ఇలా ఉంటుందండి వెజ్ చికెన్ అంటే. వీటిని ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కల్ని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి దించేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకుని నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు రెండు, బిర్యానీ ఆకు ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ఒక కప్పు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం టమాటో పేస్ట్ని అరకప్పు వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటోస్ని ఇలా మిక్సీ పట్టుకుని వేసేసుకున్నాను. తర్వాత దీనిలో అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల వరకు కారం. కారం మీరు తక్కువ తినే వాళ్ళైతే వన్ టీ స్పూన్ తగ్గించుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా కస్తూరి మేతి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో జీడిపప్పు పావు కప్పు, ఇంకా గసగసాలు వన్ టీ స్పూన్ పేస్ట్ లాగా ఇలా చేసుకుని వేసేసుకోవాలి. ఇంకా పెరుగు ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్ చికెన్ని వేసేసుకోవాలి. వెజ్ చికెన్ వేసుకున్న తర్వాత అరకప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని కర్రీని ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడే టేస్ట్ చూసుకుని సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలో కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఉడుకుతుండగానే వేసేసుకోండి. మళ్ళీ దించిన తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా కర్రీని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే. Veg chicken curry అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇది బిర్యానీలోకి, చపాతీ, పుల్కా, రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా వెజ్ చికెన్ కర్రీని ట్రై చేసి చూడండి. Thanks for watching.